ఉద్యమం, శాంతి, న్యాయం కోసం ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎంపీజే న్యూస్ కి స్వాగతం.
MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. ఖబరస్థాన్ లో ఒక్క ఇంచు స్థలం కూడా ఇచ్చేదే లేదు. మంగళగిరి పట్టణంలోని తెనాలి రోడ్డుపై ఉన్న పురాతన చరిత్ర కలిగిన ముస్లింల పవిత్రత ఖబరస్థాన్ను రహదారిని విస్తరణలో భాగం చేయాలన్న ప్రతిపాదనపై ముస్లిం సమాజం తీవ్రంగా మండిపడుతోంది. ఈ నేపథ్యంలో ఖబరస్తాన్ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు పాత మంగళగిరి మక్కా మసీద్ వద్ద శాంతియుత నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పలువురు ధార్మిక మరియు సామాజిక నాయకులు మాట్లాడుతూ, ముస్లింలకు అత్యంత పవిత్రమైన ధార్మిక స్థలమైన ఖబరస్థాన్ను అభివృద్ధి పేరుతో కబలించాలనే ప్రయత్నం మొత్తం ముస్లిం సమాజంపై దాడిగా భావించవలసి వస్తుందని, తరతరాలుగా ముస్లిం సమాజం ఆచరిస్తున్న మత సాంప్రదాయాలకు, చరిత్రకు, భావోద్వేగాలకు ఖబరస్తాన్ ప్రతీకగా నిలుస్తుందని, అటువంటి ఖబరస్థాన్ లో ఒక్క అంగుళం కూడా ఇవ్వడానికి సిద్ధంగా లేమని, అదేవిధంగా ఖబరస్తాన్ పై ఫ్లైఓవర్ నిర్మించాలన్న ఆలోచన మానుకోవాలని హెచ్చరించారు. ఈ శాంతియుత నిరసన కార్యక్రమంలో ముస్లిం యువతరం గౌరవ అధ్యక్షులు ఇక్బాల్ అహ్మద్, ముస్లిం యువసేన అధ్యక్షుడు ఇస్మాయిల్, ముస్లిం ఫ్రంట్ అధ్యక్షుడు మహమ్మద్ రఫీ, కబరస్తాన్ పరిరక్షణ కమిటీ కన్వీనర్ యూసుఫ్, అహ్లే సున్నా తున్వాల్ జమాత్ అధ్యక్షులు మునీర్, జమాత్ ఏ ఇస్లామీ హింద్ అధ్యక్షులు అజీం, తబ్లీగ్ జమాత్ ఉపాధ్యక్షులు అబ్బాస్ జిలానీ, అక్బర్ అలీ, మక్కా మసీద్ పెద్దలు మాజీ అంజుమన్ అధ్యక్షులు అనీషా ఖాద్రి, ఖాదర్ బాబు, మాజీ ట్రస్టీ జానీ హుస్సేన్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈనాడు మక్కా మస్జిద్ పాత మంగళగిరి వద్ద మంగళగిరి ముస్లింలమైన మేమందరము ఒక పీస్ఫుల్ ప్రొటెస్ట్ ద్వారా మేము తెలియజేసు తెలియజేసుకునేటువంటి అంశం ఏంటంటే, ఖబరస్తాన్ అనేది మాకు పరమ పవిత్రమైన స్థలం. ఎందుకంటే మా పూర్వీకులు, మా పెద్దలు శాశ్వత విశ్రాంతి తీసుకునే స్థలం అది. మరి అటువంటి స్థలాల మీద రోడ్లు కానీ ఫ్లైఓవర్లు కానీ మనం నిర్మించాలి అనే ఆలోచన మా పెద్దలను, మా పూర్వీకులను అగౌరవపరిచినట్టే. అదేవిధంగా ఇది మా మత విశ్వాసాలపైన తీవ్రమైన దాడి. కాబట్టి మున్సిపాలిటీ వారు కానీ ప్రభుత్వం కానీ ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని ముస్లింల మత విశ్వాసాలు, మనోభావాలు దెబ్బతినకుండా మరి ఈ అభివృద్ధి ప్రణాళికను ఏ రకంగా ముందుకు తీసుకెళ్తే బాగుంటుందో ఆలోచన చేసి ఈ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము మా గౌరవ మంగళగిరి శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారిని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఖబరస్తాన్ అనేది మా మనోభావాలకు, అదేవిధంగా మా విశ్వాసాలకు సంబంధించిన విషయం ఇది. ఖబరస్థాన్ అనేది అల్లాహ్ గుర్తు. అల్లాహ్ గుర్తులను చెరిపివేసే ప్రయత్నం చేయటం ఎంతవరకు సమంజసం అని నేను ఈ సందర్భంగా నేను మున్సిపాలిటీ వారిని ప్రశ్నిస్తున్నాను. కాబట్టి మీరు మత విశ్వాసాలపై దాడి చేయకుండా మత వారి యొక్క మనోభావాలను, మా యొక్క మనోభావాలను, మత విశ్వాసాలను గౌరవించి మీరు ఒక మంచి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళాలని మేము కోరు. ఎందుకంటే మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు. ఫస్ట్ నుంచి కూడా ఎప్పుడైతే ఈ ప్రణాళిక వచ్చిందో, ఈ ప్రణాళిక వచ్చిన దగ్గర నుంచి మా నినాదం ఒకటే, మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదు, అభివృద్ధికి సహకరిస్తాము. కానీ అభివృద్ధి పేరుతో ఖబరస్థాన్లో రోడ్డు వేయడం అనేది చాలా అన్యాయం, చాలా దుర్మార్గం. కాబట్టి మీరు అభివృద్ధి చేయండి, ఖబరస్థాన్ని వదిలిపెట్టి అభివృద్ధి చేయండి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ స్థలాలు ఏదైతే ఉన్నాయో ఆ ఓనర్స్తో మాట్లాడి ఆ వాటిని మీరు తీసుకుని అభివృద్ధి చేయండి. ఖబరస్థాన్ విషయంలో మాత్రం మీరు దాన్ని యథావిధిగా ఒక్క అంగుళం కూడా ఖబరస్థాన్ జోలికి రాకుండా దాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలో మీరు ఆలోచన చేసి దాని ప్రకారం ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఆలోచనతో ముందుకు వస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఈ ఏదైతే పీస్ఫుల్ ప్రొటెస్ట్ ఉందో ఈ పీస్ఫుల్ ప్రొటెస్ట్ ముఖంగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ విషయాన్ని మిక్కిలి ఇంకొకసారి నేను మా మంగళగిరి మున్సిపల్ కమిషనర్ గారికి కానీ, అదేవిధంగా మా ప్రియతమ శాసనసభ్యులు మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా ఏంటంటే మంగళగిరి ముస్లిం ప్రజానీకం తరపు నుంచి మేము మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. అయ్యా, మీరు పెద్ద మనసుతో ఆలోచించండి. మీరు మాకు శాసనసభ్యులు, మీరు మాకు మంత్రివర్యులు. ఇక్కడ మేమందరం మీకు మీరు అఖండ మెజారిటీతో గెలవడానికి మేమందరం కృషి చేశాము. కాబట్టి మా మనోభావాలు దెబ్బతినకుండా, మేము ఇబ్బంది పడకుండా, మా మత విశ్వాసాలు దెబ్బతినకుండా మీరు ప్రయత్నం చేయండి, మీరు ఆలోచించండి. పెద్ద మనసు చేసి మరొక్కసారి ఇంకోసారి ఆలోచన చేసి మా మత విశ్వాసాలు దెబ్బతినకుండా ప్రత్యామ్నాయ మార్గాలు చాలా ఉన్నాయి, ఆ మార్గాలను కూడా ఆలోచించండి. ఆలోచించి ఒక మంచి నిర్మాణాత్మక వైఖరితో మంగళగిరి ఒక సమగ్రంగా మీరు డెవలప్ చేస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము.
మంగళగిరి నియోజకవర్గ గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు మరియు మంత్రివర్యులు వారికి ప్రత్యేకంగా మేము ఈ సభాముఖంగా తెలియజేయనిదేమనగా, మంగళగిరిలో కేవలం తెనాలి రోడ్డు ఒక్కటే అభివృద్ధి చేస్తే అభివృద్ధి అయిపోదు. కాబట్టి మీరు తెనాలి రోడ్డును మరియు దానితో పాటు ఇతరితర రోడ్లను కూడా వెడల్పు చేస్తూ మా ఖబరస్థాన్ని విరమించుకొని మిగతా ఏరియాలను అభివృద్ధి పరిచేందుకు మీరు నిర్విధ కృషి చేయాల్సిందిగా కోరుచున్నాము. ఒక చిన్న విషయము, ధార్మిక పరంగా నేను ఒక చిన్న విషయం తెలియజేయదలిచాను. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సూక్తిని అనుసరించి మృతుని శరీరంపై ఈగ కూర్చున్న కొండంత బరువుగా తలుస్తుందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. కాబట్టి మేము మృతుని ఖననం చేసేటప్పుడు కూడా అతని శరీరంపై మట్టి పడకుండా మేము మధ్యలో చెక్కను కానీ కర్రను కానీ అడ్డం వేసి మరీ మేము దానం సంస్కారం చేసేటటువంటి కార్యక్రమం కాబట్టి, ఎంతో సున్నితమైనటువంటి మనోభావాలతో కూడినటువంటి కార్యక్రమం కాబట్టి మా ఖబరస్థాన్ను రెండు వందల సంవత్సరాల పై నుంచి అది ఏర్పాటు చేసుకున్నటువంటి కాబట్టి చాలా మంది పూర్వీకులు మా ఖబరస్థాన్లో అందులో విశ్రాంతి తీసుకుంటున్నారు. వారిపై వాహనాలు నడపకుండా మీరు మాకు అగౌరవపరచకుండా చూడాలని మేము మిక్కిలిగా కోరుచున్నాము.
అభివృద్ధి పేరుతో మా మత విశ్వాసాల ఖబరస్థాన్పై దాడి సహించము. రెండు వందల సంవత్సరాలు కలిగిన ఖబరస్థాను పేరు మీద మీరు ఇప్పుడు గెజిటెడ్ అయింది, వక్ఫ్ నోటిఫికేషన్ అయింది. ఆ ఖబరస్థాన్ని రోడ్డు వెడల్పు నిమిత్తం మీరు కొంత భాగాన్ని తీసుకోవాలని చూస్తున్నారు. ఇది మత విశ్వాసాలకి, ముస్లిం కమ్యూనిటీకి చాలా తీవ్రమైన ఆందోళన మాకు కలిగిస్తుంది. దయచేసి మీరు వెనక్కి తీసుకోండి. ఎందుకంటే దీని ప్రత్యామ్నాయం చాలా ఉండే. ఎందుకంటే గతంలో మీరు మన గతంలో ఉన్న ప్రభుత్వం ఏం చేశారంటే అవి కొడతానికి వచ్చినప్పుడు మా మత పెద్దలు అవన్నీ లేదండి, ఇది మా మత విశ్వాసాలకు చెందినది అని అన్నారు. దానికి తెలుగు తమ్ముళ్ళు కూడా మాకు సహకరించారు. ఇవాళ మీరే వచ్చి మేము తీసుకుంటాం అని అంటున్నారు. కానీ మేము అభివృద్ధికి అడ్డం కాదండి. ఇంకా చాలా ప్రత్యామ్నాయాలు ఉన్నాయి, దాన్ని వెతకండి, చూడండి. ఎందుకంటే మా మత విశ్వాసాలు, మా పూర్వీకులు చనిపోతే అక్కడే దాన్ని ఖననం చేస్తారు, మట్టి చేస్తారు. మేము అక్కడికి వెళ్ళి ప్రార్థన, ప్రత్యేక ప్రార్థన కూడా వాడి గురించి మేము చేసుకుంటా ఉంటాము. దయచేసి మేము ఒకటే కోరుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఇంకా ప్రత్యామ్నాయం వెతకండి, చూడండి. ఎందుకంటే ఎదర రాముల వారి గుడి ఉంది, ఆ పక్కనే చర్చి కూడా ఉండయి. ఇంకో మాట కూడా వస్తుంది, మా ఎందు మాకు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే ఫ్లైఓవర్ ఫ్లైఓవర్ అంటున్నారు. ఫ్లైఓవర్ ఎక్కడి నుంచి చేస్తారు, ఎలా వేస్తారో మాకైతే అర్థం కావట్లేదు. ఈ ప్రభుత్వాన్ని నేను మేము అందరూ కలిసి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దయచేసి మీరు ఈ ప్రత్యామ్నాయాన్ని వెనక్కి తీసుకొని, ఇంకా ప్రత్యామ్నాయాలు చాలా ఉన్నాయి, అవి వెతుక్కొని ఇది వన్ వే చేస్తే చాలా బాగుంటుందని ఈ సందర్భంగా ఖబరస్థాన్ పరిరక్షణ సమితి కోరుతుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.